మీ కుటుంబంలో లేదా మీ సంఘ కాపరి ద్వారా సంఘంలో, మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యుల ద్వారా ఇలాంటి శ్రేష్టమైన కుండ లాంటి భర్త, ఇలాంటి శ్రేష్టమైన కుండ లాంటి భార్య, ఇలాంటి శ్రేష్టమైన కుండ లాంటి పిల్లలు నాకు దొరకటం దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యత అని సాక్ష్యం చెప్పే జీవితాలు ఈ రోజున మనలో ఎంతమందికి ఉన్నాయి? ఈ ప్రశ్న ఒక్కసారి మీ గుండెల మీద మీరు చేసుకుంటే, మీ కుటుంబస్తుల ద్వారా, దేవుని బిడ్డల ద్వారా, దైవ సేవకుడి ద్వారా, అన్నా ఈ కుండ ఈ మందిరానికి పనికొచ్చే శ్రేష్టమైన పాత్ర అని సాక్ష్యాన్ని ఎంతమంది పొందుతున్నారనేది చాలా ప్రాముఖ్యమైన విషయం.